హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. యాక్చువల్గా అయితే ఉప్మా చాలామందికి నచ్చదు, కానీ పొద్దున్నే మనము గోధుమ రవ్వ ఉప్మా తినడం వల్ల చాలా హెల్దీ అండి. దాంట్లో కొద్దిగా వెజిటేబుల్స్ వేసుకొని తింటే మనకి చాలా హెల్దీ అనమాట. పిల్లలకు కూడా పొద్దున్నే ఇలా వెజిటేబుల్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ వాళ్ళ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. సరైన కొలతలతో ఉప్మా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం మన దగ్గర ఉన్న క్యారెట్, ఆలు, బీన్స్, ఇంకా పచ్చి బఠానీలు అలాంటివి ఏ వెజిటేబుల్స్ ఉన్నా ఆ వెజిటేబుల్స్ మనం ఫస్ట్ సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరగడం వల్ల తొందరగా ఉడుకుతాయి. పిల్లలు తినేటప్పుడు ఎక్కువగా వాళ్ళ పంటి కింద పడకుండా వాళ్ళు త్వరగా తినేస్తారన్నమాట. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇలా తరుక్కున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఎందుకో తర్వాత చెప్తాను. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, కొద్దిగా కాజు, తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేగనవసరం లేదు ఉప్మాకి, జస్ట్ కొద్దిగా వేగితే సరిపోతుంది. తర్వాత ఆలు, తర్వాత క్యారెట్, ఇంకా మన దగ్గర ఉన్న బీన్స్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేయాలి. ఇక్కడ చూస్తున్నారా, నేను వాటర్ వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వాటర్ వేస్తున్నాను అనమాట. వాటర్ వేసి ఉడికించడం వల్ల మనకి ఎక్కువగా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా తక్కువ ఆయిల్తోనే మనము హెల్తీగా ఉప్మాని తయారు చేసుకోవచ్చు. కొద్దిగా ప్లేట్ పెట్టేసిన తర్వాత ఆవిరి పడుతుంది. అలా ఆవిరి పడితే ఆ వెజిటేబుల్స్ లోపల ఆలు, క్యారెట్ తొందరగా ఉడకవు కదా. అలా ఆవిరి పట్టిన తర్వాత తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి ప్లేట్ ఓపెన్ చేసుకొని చూసుకోవాలి అవి బాగా. ఇక్కడ చూడండి, ఆయిల్ మనం తక్కువ ఒక స్పూన్ వేసినా కూడా ఆయిల్ చాలా ఉన్నట్టు అనిపిస్తుంది. డ్రైగా అవ్వకుండా బాగా షైనీగా ఆయిల్ ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది. అది వాటర్ వేయడం వల్ల మనకు అలా అనిపిస్తుంది అనమాట. వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయినాయి. వాటర్ వేసినట్టు అసలు అక్కడ వాటర్ లేవు. అలా వాటర్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, తర్వాత హెల్తీగా కూడా ఉంటుంది. తర్వాత నేను ఒక కప్పు రవ్వ, గోధుమ రవ్వ తీసుకున్నాను. దానికోసమని రెండు కప్పుల వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ టెక్చ టెస్ట్ చేసుకుంటున్నాను, సరిపోయిందా లేదా అని. అలా ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ సరిపోతాయండి. పొడి పొడిగా వస్తుంది. మనకి కొద్దిగా మెత్తగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, కానీ పొడి పొడిగా కావాలనుకుంటే ఇప్పుడు నేను ఆల్రెడీ రవ్వ వేసేసాను కదా, కొద్దిగా ఉడికిన తర్వాత మనకి ఇంకా పొడిగా కావాలనుకుంటే దానిపైన ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ల గోధుమ రవ్వ వేయండి. అప్పుడు ఇంకా కొద్దిగా పొడి పొడిగా వస్తుంది. లేక లేకపోతే కొద్దిగా సేమియా కూడా వేసుకోవచ్చు. సేమియా వేయడం వల్ల కూడా కొద్దిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా గోధుమ రవ్వ కానీ సేమియా కానీ పైన ఒక స్పూను వేసి ప్లేట్ పెట్టేస్తే అది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Thanks for watching. Please subscribe my channel.